Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందిని పెళ్లి బంధంలో పార్ట్ 42. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు మాత్రం శాంతంగానే ఉంటావు, ఎందుకు నీకు అంత ఓర్పు? నాకైతే అర్థం కాదు. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వే రోజు రాకపోతుందా అని ఎదురు చూస్తున్నాను అక్క. నీ మంచితనానికి అలాంటి రోజులు నిన్నే వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాయి, ఆ నమ్మకం నాకు ఉంది అనుకుంటుంది చైత్ర నిద్రపోతున్న సియాని చూస్తూ. ఏంటి లేడా? ఎక్కి వెళ్ళాడు? అడిగింది క్రిస్టియానా శాంభవిని. అది నాకు తెలిస్తే నీకెందుకు ఫోన్ చేస్తాను? నీ దగ్గర ఉన్నాడేమో అని కాల్ చేశాను, లేకపోతే లేడు అని స్ట్రేట్ గా చెప్పు, పోలీసులా నన్ను ఎంక్వైరీ చేయకు అంటుంది శాంభవి చికాకుగా. అది కాదా ఆంటీ, ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది క్రిస్టియానా. అప్పుడు రాజ్కి యాక్సిడెంట్ అయిన విషయం మొత్తం బయటికి చెప్పేసింది. వాట్, హాస్పిటల్లో ఉన్నాడా? సియా అడ్మిట్ చేసిందా? సర్జరీస్ జరిగాయా? ఇదంతా ఎప్పుడు జరిగింది? ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడుగుతుంది ఒకేసారి చాలా కంగారు పడిపోతూ క్రిస్టియానా. బాగున్నాడు కాబట్టి మళ్ళీ బయటికి వెళ్ళాడు అని చెప్తున్నాను, అర్థం కావడం లేదా నీకు? కసురుకుంది Shambhavi. Okay okay, so accident అయ్యింది, సర్జరీలు అయ్యాయి, బాగయ్యాడు, బయటికి వెళ్ళాడు, అంతే కదా? క్రిస్టియానా. చాలా ఈజీగా చెప్పావు, కానీ వాడికి యాక్సిడెంట్ అయినప్పుడు ఎంత సీరియస్ గా ఉన్నాడో తెలుసా? అయినా నీకెలా అర్థమవుతుంది? ఇంతకీ నీ దగ్గరికి వచ్చాడా లేదా అని అడుగుతుంది శాంభవి. లేదు, అస్సలు కాంటాక్ట్ లోనే లేడు. ఇన్ఫాక్ట్ నేను హైదరాబాద్ నిన్నే వచ్చాను తన కోసమే అంటుంది క్రిస్టియానా. అయితే వెళ్ళి పని చూసుకో, వాడిక్కడ లేడు అంటుంది శాంభవి. ఆయన లేకపోతేనే మా మామయ్య గారు లేరా? మా చిన్నత్తయ్య గారు లేదా? వచ్చి అందరినీ కలుస్తాను. అయినా నేను వచ్చింది వెళ్ళిపోవడానికి కాదులే అని నవ్వుతుంది క్రిస్టియానా. అంటే ఏం చేద్దామని బయటికే అనేసింది శాంభవి. ఇంకా అర్థం కాలేదా ఆంటీ? నేను రాజుని పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ లో కాలు పెట్టాను. 2 మంత్స్ గా నా కమిట్మెంట్స్ అన్ని కంప్లీట్ చేశాను. ఆ బిజీలో రాజ్ గురించి పట్టించుకోలేదు. ఇక నా లైఫ్ లో దేనికైనా ఇంపార్టెంట్ ఉంటుంది అనుకుంటే అది రాజ్కి మాత్రమే అంటుంది క్రిస్టియానా. ఓ అబ్బో, వాడింకా మెచ్చుకొని మెడలో వేసుకుంటే చాలా కష్టం ఉండే ఈ పిల్లతో.
నువ్వు రాజ్ని పెళ్లి చేసుకుంటే నా స్మితని ఏం చేయాలి నేను అని తనలో తానే ప్రశ్నించుకొని సరే అమ్మాయి ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది. ఇప్పటి వరకు రాజ్ పెళ్లికి ఓకే చెప్పలేదు అంటే ఈ రంగనాయకి దిగుతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో టెన్షన్ పడిపోయింది శాంభవి. అంతలో శాంతి కనిపించేసరికి శాంతి శాంతి, రాజ్ ఎక్కడికి వెళ్ళాడు, ఏమైనా చెప్పాడా అడిగింది. నెమ్మదిగా ఆవిడని చూసి ఏమో వదినా నాకు తెలీదు అంటుంది శాంతి. అదేంటి, ఎప్పుడు నీతోనే కదా ముచ్చట్లు పెడతాడు పిన్ని పిన్ని అంటూ, నీకు చెప్పలేదా అడిగింది శాంభవి. వాడికి మాట్లాడాలనిపిస్తే నాతో మాట్లాడతాడు, కానీ వాడు మాట్లాడాడు అని నేను అన్ని అడగలేను. ఎక్కువ విసిగిస్తే ఇరిటేట్ అవుతాడు. వాడి తత్వం మీకు తెలుసు కదా అంటుంది శాంతి. అది సరే, సాయంకాలం అన్నయ్యతో మాట్లాడదాం అనుకుంటున్నాను, రాజు ఉంటే బాగుండేది అంటుంది శాంభవి. ఏ విషయం అడుగుతుంది శాంతి. మన స్మితాని రాజ్కి ఇచ్చి పెళ్లి చేసే విషయం. ఇంకెన్ని రోజులు వాణ్ణి అలాగే వదిలేస్తాం, తల్లుంటే వదిలేసేదా అని దిప్పి పొడుస్తుంది శాంతిని. అయ్యో వదిన, మీరు ఎలాంటి టెన్షన్ దిగులు పడకండి. రాజ్ ఇంకొక పెళ్లి చేసుకోడు, వాడికి ఏం కావాలో ఇప్పుడు క్లారిటీ వచ్చింది అంటుంది శాంతి. దేని గురించి మాట్లాడుతున్నావు శాంతి అని అడుగుతుంది. అమ్మో నోరు జారాను, ఈ విషయం మీకు తెలిస్తే వాళ్ళు ఒకటి కాకముందే మళ్ళీ విడిపోతారు అని మనసులో అనుకుంటూ, అదే డాక్టర్ కొంచెం రెస్ట్ తీసుకోమన్నాడు కదా దాని గురించి, అయినా నాకు పని ఉంది వదిన కిచెన్లో అంటూ అర్థం లేని సమాధానం చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది శాంతి. ఏంటో ఒక్కోసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఈ శాంతి. నేను సాయంకాలం అన్నయ్యని అడుగుతాను అని డిసైడ్ అయిపోతుంది శాంభవి. ఇక క్రిస్టియానా లగేజ్ అంతా సర్దుకొని సాయంకాలం రాజు ఇంట్లో వాలిపోవడానికి సిద్ధంగా ఉంది. సియా కిచెన్లో ఏదో చేస్తూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్ మోగుతుంది. చూస్తే అనోన్ నంబర్ నుంచి కాల్. లిఫ్ట్ చేసి హలో అనగానే కట్ అయిపోయింది. ఎవరో అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టి తన వర్క్ కంప్లీట్ చేసుకుంటుంది. అంతలో శ్యామ్ ప్రసాద్ సంతోషంగా ఇంటికి వస్తాడు. సియా నీకు గుడ్ న్యూస్ రా అంటూ, సుజాత సుజాత చెన్ని త్వరగా రండి మీరు అని అరుస్తున్నాడు శ్యామ్ ప్రసాద్. ఆయన సంతోషం చూసి, ఏమైంది బాబాయ్ ఇంత హ్యాపీగా ఉన్నారు, ఏంటి విషయం అని నవ్వుతూ అడుగుతుంది సియా. చాలా సంతోషం. సంతోషం అంటే అంతా ఇంత కాదు, మళ్ళీ ఈ సంతోషం వస్తుంది అనుకోలేదురా.
అన్నయ్యతో షూరిటీ సంతకం చేయించుకొని ఆ తర్వాత డబ్బు కట్టక మోసం చేసి పారిపోయిన ఆ దీనాకర్ కొడుకులు ఆస్ట్రేలియా నుంచి కాల్ చేశారు. చావు బతుకుల్లో ఉన్న దీనాకర్ చెప్పాడంట, అన్నయ్యని మోసం చేశాను, ఆ ఉసురే ఇప్పుడు క్యాన్సర్తో పోరాడుతున్నాను అని. ఈ నరకాన్ని నేను భరించలేను, కొంచెమైనా ఆ పాపం కడుక్కుంటాను అని. అందుకే అన్నయ్య కట్టుకున్న కొత్త బిల్డింగ్ ఇంకా అన్నయ్యని మోసం చేసిన దాంట్లో కొంచెం మొత్తం తిరిగి ఇస్తాడంట అని చెప్పగానే షాక్ అయిపోయింది సియా. ఏంటి ఇన్ని సంవత్సరాలకి రియలైజ్ అయ్యాడా నాన్నని మోసం చేశానని? ఇప్పుడు వాళ్ళు మన ఇల్లు డబ్బు తిరిగి ఇచ్చినంత మాత్రాన మనకి పోయిన సంతోషం తిరిగి వస్తుందా? అలాంటిది ఏమీ వద్దు బాబాయ్, చెప్పు వాళ్లకు అంటుంది సియా కోపంగా. నువ్వు వద్దనే మాట చెప్తున్నావు సియా, నేనైతే తిట్టాల్సిన అన్నీ తిట్టాను, అయినా బతిమాలుతున్నారు. ఆల్రెడీ ఇండియాలో ల్యాండ్ అయ్యారంట, రేపు మన ఇంటికి వస్తామన్నారు. మళ్ళీ నాకు అనిపించింది అన్నయ్య కష్టపడి సంపాదించింది నువ్వు అనుభవించే యోగం ఉందేమో, అందుకే పోయింది అనుకున్నది ఇన్నాళ్లకు తిరిగి వస్తుందేమో అని అందుకే రమ్మన్నాను. తర్వాత నీ ఇష్టమ్మా, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మా సపోర్ట్ ఉంటుంది అన్నాడు శ్యాంప్రసాద్. దాంతో ఆలోచిస్తూ ఉండిపోయింది సియా. ఆ రోజు నిద్ర పట్టకపోవడంతో ల్యాప్టాప్లో తల్లిదండ్రుల ఫోటోలు చూస్తూ గడిపేసింది. నెక్స్ట్ డే సియా పూజ కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చేసరికి అక్క వాళ్ళు వచ్చేశారు, మమ్మీ డాడీ రమ్మంటున్నారు అని చెప్తుంది చైత్ర. సరే వాళ్ళకి కాఫీ తీసుకురా అంటూ స్పీడ్గా హాల్లోకి వెళ్ళింది సియా. సియాని చూడగానే వాళ్ళు లేచి నిలబడి నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు అని అడుగుతారు వాళ్ళు. బాగున్నామండి అంటూ తను కూడా చైర్లో కూర్చుంటుంది సియా. వచ్చిన ముగ్గురులో ఒక అతను మిడిల్ ఏజ్ లో ఉంటే మిగిలిన ఇద్దరు మాత్రం యంగ్ గా అండ్ స్టైల్ గా ఉన్నారు. మీలో దీనాకర్ గారి సన్స్ ఎవరు అని అడిగింది. మేమేనండి, నేను దీనాకర్ పెద్ద కొడుకుని, నా పేరు దయాకర్, వీడు మా తమ్ముడు సోమశేఖర్ అంటూ పరిచయం చేసుకున్నారు ఇద్దరు. చెప్పండి, వచ్చిన విషయం ఏంటి? ఇన్నాళ్లకు మా పైన దయ ఎలా కలిగింది, ఎందుకు కలిగింది అడిగింది సూటిగా సియా. మీకు ఎలా చెప్పో అర్థం కావడం లేదు, కానీ మా నాన్నగారు చేసిన పనికి మాకు చాలా సిగ్గుగా ఉంది. ఎంతో నమ్మి సహాయం చేసిన వ్యక్తిని మోసం చేయడం తప్పు. అందుకే చివరి రోజుల్లో క్యాన్సర్తో పోరాడుతూ చనిపోయాడు మా నాన్నగారు.
మా మామయ్యకి ఈ విషయం చెప్పాడు మీ గురించి. కొడుకులమైన మాకు చెప్పడానికి ఆయన ముఖం చెల్లక. ఆయన చివరి రోజుల్లో చాలా అపరాధ భావంతో కృంగిపోయారు అని మాకు తర్వాత తెలిసింది. మాకు ముందే తెలిస్తే ఈ పని ఏదో ఆయన ఉన్నప్పుడు చేసి ఆయనకు సంతోషాన్ని కలిగించే వాళ్ళం. ఆయన ఉండగానే మాకు తెలియకుండానే మా మామయ్య సహకారంతో మీరు కట్టుకున్న ఆ బిల్డింగ్ ని కొనేశారు. అలాగే మీ పేరు పైన కొంచెం డబ్బు డిపాజిట్ చేశారు. దాదాపు 2 కోట్ల పైనే ఉంది ఈ డబ్బు అంటూ ఒక పెద్ద బ్యాగు, కొన్ని పత్రాలు ముందల పెట్టి, మా నాన్నగారు పోయి ఇప్పుడు 3 నెలలు అవుతుంది. మీరు ఇవి తీసుకుంటే మా నాన్నకి ఇష్టమైన పనులు మేము చేస్తే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది. అసలే చాలా బాధలో చనిపోయారు కాబట్టి మీది మీకు తిరిగి ఇచ్చేస్తే ఆయన ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటారని మా మామయ్య చెప్పి ఇండియా పంపించాడు. మీ ప్రాపర్టీ, మీ డబ్బు మీకు అప్పజెప్పేసి మా నాన్నగారి అస్థికలు కాశీలో కలిపి ఇక హ్యాపీగా మేము ఆస్ట్రేలియా వెళ్ళిపోతాం మళ్ళీ అన్నాడు ఆయన పెద్ద కొడుకు దయాకర్. అవునా, మొత్తానికి మీ నాన్నగారు చేసిన పాపాన్ని కడిగేద్దాం అనుకుంటున్నారు. చాలా మంచి విషయం. దీనాకర్ గారు ఒక మోసగాడు, కానీ ఆ మోసగాడి పిల్లలు మాత్రం చాలా మంచివాళ్ళు. గుడ్. మీ మంచితనం చూస్తుంటే నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది. అదే బాబాయ్, మంచి వాళ్ళకు మంచి వాళ్ళు పుట్టరని, మంచి వాళ్లకు చెడ్డ వాళ్లే పుడతారని ఉంది కదా, అది అంది ఎగతాళిగా సియా. వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు సియా మాటలకు. మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు అని అడిగింది సియా. వాళ్ళు వాళ్ళ తండ్రి బిజినెస్ చేస్తున్నట్లు కంపెనీ పేరు చెప్పారు. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో ఎక్కడ ఉంటున్నారు, వాటి వివరాలు కనుక్కుంది. ఓహో గుడ్, మీ మదర్ పేరేంటి అని అడిగింది సియా. మా మదర్ పేరు కాలింది అని చెప్పారు. ఓకే, ఎలా ఉన్నారు? ఆమె మీతో ఉంటున్నారా ఆస్ట్రేలియాలో అని అడిగింది సియా. అవునండి, బానే ఉన్నారు. ఆ మధ్య బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పేరాసిస్ కారణంగా కాలు చెయ్యి చచ్చుబడిపోయింది. ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేయిస్తున్నాం ప్రస్తుతం. తన పనులు తను చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నారు అన్నాడు చిన్న కొడుకు. అవునా, ఓకే ఓకే, మరి మీ స్టెప్ మమ్ పేరేంటి అని అడిగింది సియా. షాక్ అయిపోయారు. స్టెప్ మమ్మ? ఇద్దరు ఫేస్లు చూసుకున్నారు. ఏంటి ప్రిపేర్ అవ్వలేదా అని అడిగింది సియా. అలా అడిగేసరికి ఇంకా షాక్ అయిపోయారు ముగ్గురు. దీనాకర్ ఆయన ఫస్ట్ వైఫ్ పేరు, వాళ్ళ పిల్లల పేర్లు మాత్రమే ప్రిపేర్ అయి వచ్చారా?
చూసావా బాబాయ్, పెద్దగా హోంవర్క్ చేయకుండా డ్రామాలోకి దిగారు. అసలు వీళ్ళు దినకర్ పిల్లలు కాదు అంది సియా. ఏంటి సియా నువ్వు మాట్లాడేది? వీళ్ళు దినకర్ పిల్లలు కాకపోతే ఎవరు వీళ్ళు? ఎందుకొచ్చారు మరి? కన్ఫ్యూజ్ గా అడిగాడు శ్యామ్ ప్రసాద్ వాళ్ళని చూస్తూ. ఏంటి చూస్తున్నారు? సమాధానం చెప్పరే. ఇప్పుడు మాటలు రావడం లేదా? ఇక మీకు తెలియని విషయాలు నేను చెప్పాలా? భార్యాభర్తల పేరు, వాళ్ళ పిల్లల పేర్లు మాత్రమే తెలుసుకున్నారు, కానీ మిగతా వాళ్ళ విషయాలు తెలుసుకోలేకపోయారు కదా. ఆయనకు సెకండ్ వైఫ్ ఉంది, అది మీకు తెలీదు. ఇక ఆవిడ పేరు ఎలా తెలుస్తుంది? అసలు దినాకర్కు ఇద్దరు పిల్లలు ఉన్నారన్న మాటే, కానీ ఆయన సొంత పిల్లలు కాదు. ఆయనకు అసలు పిల్లలేరు. ఆయన భార్య కాలింది వాళ్ళ అక్క చనిపోతే ఆమె ఇద్దరు కొడుకుల్ని కాలింది పిల్లలు లేని కారణంగా పెంచుకుంది. అది ఇష్టపడని దినాకర్ కాలిందిని వదిలేసి ఆమె కజిన్ సిస్టర్ ని లేపుకుని వెళ్లిపోయాడు ఆస్ట్రేలియా. అప్పుడే అదే టైంలో డాడీని మోసం కూడా చేశాడు. ఒకవేళ ఆయనకి ఇప్పుడు పిల్లలు ఉన్నా నాకంటే చిన్నవాళ్ళు, కానీ ఇంత పెద్దవాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే డాడీ చనిపోయినప్పుడు నాకు 8 years కాబట్టి. అండ్ ఆయన ఫస్ట్ వైఫ్ కాలింది ఇంకా గుజరాత్ లోనే ఉంది. ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఇద్దరు పిల్లలతో ఉన్నది సెకండ్ వైఫ్ మృణాలి. ఏమన్నా డ్రామా ప్లే చేశారా అంటూ క్లాప్స్ కొట్టి, ఎవరు మీరు? ఇలా డ్రామాలు ఆడడానికి ఎవరు పంపించారు? మీ ఉద్దేశం ఏంటి? ఈ డబ్బు పేపర్స్ ఇవన్నీ ఏంటి? ఎక్కడివి అసలు? ఎవరు పంపిస్తే వచ్చారు మీరు అని ప్రశ్నల వర్షం కురిపించింది సియా. ముగ్గురు ఫేస్లు చూసుకున్నారు కంగారుగా. అది మేడం, నిజంగా దినకర్ మనుషులమే అని మాత్రం అనగలిగాడు మిడిల్ ఏజ్ అతను బ్లూటూత్ సరిగ్గా చేసుకుంటూ. బాబోయ్, సియా చాలా ఇన్నోసెంట్ అనుకున్నా, మరీ ఇంత షార్పా అనుకున్నాడు బ్లూటూత్ లో ఆమె మాటల్ని విని తల పట్టుకున్న రాజ్. కట్ చేస్తే గంట తర్వాత రాజ్ ఆఫీస్ లో చాలా కోపంగా చూస్తున్నారు శ్యామ్ ప్రసాద్, సుజాత, వాళ్ళ వెనకాల చైత్ర రాజ్ని. ఇంకొంచెం దూరంలో సియా నిలబడి ఉంది. ఆమె ఎదురుగా రాజ్ నిలబడ్డాడు ఆమెని చూస్తూ. ఏంటి నాటకాలు? చాలా సీరియస్ గా అడిగింది సియా. ఏదో చిన్న ట్రాప్ చేద్దామనుకున్నాను, దొరికిపోయాను అంటూ దిక్కులు చూస్తున్నాడు రాజ్ చాలా ఈజీగా. అదే ఎందుకు అని అడుగుతున్నాను అంటుంది మరొకసారి సీరియస్ గా. నువ్వు బాగుండాలని అన్నాడు మెల్లిగా. What? Come again అంది సియా. చెప్పాను కదా నువ్వు బాగుండాలని, హ్యాపీగా ఉండాలని, శ్రమ పడకూడదని. నేను ఇవన్నీ అని మాట పూర్తి కాకముందే, అది అర్థం కాక అడగట్లేదు, నువ్వు ఏంటి? ఫస్ట్ టైం ఒక స్ట్రేంజర్ ని కలిసినప్పుడు మీరు అని సంబోధించాలి, ఆ మాత్రం సెన్స్ లేదా మీకు అని అడిగింది సూటిగా సియా.
My God, నువ్వు నాకు సారీ, మీరు నాకు స్ట్రేంజర్ ఎప్పుడయ్యారు అని అడిగాడు రాజ్. ఇప్పుడు కూడా ప్రశాంతంగా బతకనివ్వవా బాబు మా బిడ్డని? ఇంతకు ముందు మీ ఇంట్లో వాళ్ళు మీరు చాలా బాధ పెట్టి ఏ రోజు తన కష్టం మాకు చెప్పుకోలేదు. అన్ని మనసులోనే దాచుకుంది. దానికి కారణం మీరు కాకపోవచ్చు, కానీ చాలా కష్టాలు అనుభవించింది. ఒక ఆడపిల్లకు ఎదురుకాని కష్టాలు కూడా అయినా తట్టుకుని నిలబడింది సియా. ఒకవైపు తల్లి, మరొక వైపు అబద్ధపు పెళ్లి బంధం. ఈ రెండు ఒకే టైంలో దూరమై మళ్ళీ తనకి బాధనే కలిగించాయి. ఇప్పుడిప్పుడే జరిగినవన్నీ మర్చిపోయి కాస్త కుదుట పడుతుంది అనగానే మళ్ళీ వచ్చు. ఇప్పుడు తట్టుకునే శక్తి మా పిల్లకు లేదు అంటుంది సుజాత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.